సో ఇది చాప్ స్టిక్స్ అనమాట వీళ్ళు తినడానికి.
tawang में छाप छाप बहुत है और इधर भी है और उधर।
మనకు తిరుపతి ఎలాగో బౌద్ధ మతస్థులకు tawang మానెస్ట్రీ అలాంటిది. tawang తమదే అని చైనా ఎందుకు వాదిస్తోంది? హిమాలయాల నుంచి కూడా కనిపించే అతి పెద్ద బౌద్ధ విగ్రహం. చిన్నప్పటి నుంచి మనం Buddha డి కథలు, సూక్తులు వింటూనే ఉంటాం. షాపులో Buddha డి విగ్రహం కనిపిస్తే చాలు కాస్త నిగ్రహం వస్తుంది అనిపిస్తుంది. అలాంటిది మరి Buddha డి ప్రపంచంలోకి వెళ్తే బౌద్ధ మతస్థులు ఎక్కువగా ఉండి బౌద్ధ మతాన్ని ఆచరించే వ్యక్తుల మధ్య, మనుషుల్లో దేవుడిని చూసే భక్తుల మధ్య ఉంటే ఎలా ఉంటుందో అని ఆలోచించి నేను tawang నగరానికి వచ్చాను. మిగతా నగరాలకు ఈ టౌన్కు మధ్య ఉన్న తేడాలేంటో నిన్న ఇంతకుముందు పెట్టిన వీడియోలో నేను నా అనుభవాన్ని షేర్ చేశాను, అది చూడండి ఒకసారి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టి వీడియో కోసం కొంచెం మీ టైం కేటాయించండి, చూడడం స్టార్ట్ చేయండి. tawang అనే పేరుకు చాలా పవర్ఫుల్ మీనింగ్ ఉంది. తవాంగ్లో TA ట అంటే త అంటే గుర్రం, వాంగ్ అంటే ఎంపిక చేసిన లేదా ఎన్నిక అవ్వబడిన లేదా ఎంచుకున్న, సెలెక్టెడ్ వన్. మొత్తానికి tawang అంటే ఎంపిక చేసిన గుర్రం, చూజన్ హార్స్. ఈ పేరును ఎంచుకోవడానికి కారణం మెరెక్ లామా లోడర్ గ్యాసో అనే ఒక లామా, మన భాషలో బౌద్ధ సన్యాసికి చెందిన ఒక గుర్రం ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుందంట. అందుకే ఇక్కడ tawang మానెస్ట్రీని నిర్మించారు.
tawang में छाप छाप बहुत है और इधर भी है और उधर। ये पहाड़ पूरा पहले जमाने में जो सेंट्स लोगों का है उसका मॉन्क लोगों का
మాంక్.
సన్యాస్.
छाप है ना, प्रिंट्स, लिथोग्राफी बोलते हैं क्या उसको?
జాగ్రఫీ.
लिथोग्राफी बोलता है क्या वो छाप छाप होता है ना पत्थर के ऊपर में, तो वो सब है।
हाँ।
वो तो आप लोग अच्छा से लिख सकते हैं ना। ऐसे टूर करके क्या फायदा है तो ना, सब कुछ ना कुछ सब कुछ ना, जब टूर किया ज़्यादा दिन का किया तो कुछ ना कुछ अचीवमेंट भी होना चाहिए, है ना।
हाँ, अच्छा लिखेंगे, अच्छा लिखेंगे। ये वहाँ के हिस्ट्री के बारे में ये कुछ अच्छा।
हाँ, क्योंकि हम लोग
గాలి తిరిగినట్టు తిరిగితే ఏం లాభం, ఇక్కడికి వచ్చి విషయాలు తెలుసుకోవాలి, నలుగురికి చెప్పాలి అని చెప్పి ఈ అంకుల్ ఒక 10 నిమిషాల పాటు నవ్వుతూనే క్లాస్ పీకాడు. డబ్బిచ్చి చెప్పించుకున్న క్లాసులలో ఇది కూడా ఒకటి. <laughs>
मेरा काम ही वही है, लोगों को बताना, वही करता हूँ मैं।
ప్రసన్న వదనం చూస్తూనే కలుగుతుంది అనుగ్రహం. నిశ్చలమైన నిగ్రహంతో ఉన్న భంగిమ చూడగానే మనసుకు ప్రశాంతతనిస్తూ బాధల నుంచి విముక్తిని కలిగించేలా ఉన్న ఈ shakyamuni buddha విగ్రహం tawang సర్కిట్ వద్ద ఉన్న ఒక చిన్న కొండపై ఉంది. 8 మీటర్ల ఎత్తున్న ఈ విగ్రహాన్ని తేక్టే రింపోచే అనే వ్యక్తి 2015లో కట్టించాడు. ఈ విగ్రహం వెనక భాగంలో మాకు ఒక మహిళ ఉచితంగా టీ అండ్ ఫుడ్ పెట్టింది. ఎందుకమ్మా ఇదంతా అంటే, ఏం లేదు నలుగురు సేవ చేయాలని. మరి మీకు డబ్బు ఎట్లా అంటే అక్కడ ఒక డబ్బా చూపించింది, ఎవరైనా ఇవ్వాలనుకుంటే అందులో ఇవ్వచ్చు అని చెప్పి చూపించింది. ఈ Buddha విగ్రహం నుంచి tawang మొత్తం టౌన్ చూసేయచ్చు మనం. బౌద్ధ విగ్రహం కింద ఒక ఆలయం కూడా ఉంది. అందులోకి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తే ఈ అందమైన వ్యూ కనిపించింది. అక్కడ కూర్చున్న వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదంట, కింగ్ అంట. ఇక్కడ ఒకప్పుడు కింగ్. బట్ ఆయన పేరు అడిగితే మాత్రం ఎవరు చెప్పలేదు. సో నేను మాత్రం లోపలికి వెళ్ళిపోయాను. అక్కడ ఎవరు లేరు, నేను మాత్రమే ఉన్నాను లోపల, టెంపుల్ లోపల. గోడలపై బౌద్ధ మతానికి సంబంధించిన పవిత్ర చిత్రాలు అండ్ దీపాలు, బౌల్స్, వాటర్, వివిధ నదుల నుంచి తెచ్చిన నీటితో ఉన్న బౌల్స్ ఉన్నాయి ఇక్కడ. గౌతమ Buddha కి ఎన్నో పేర్లు ఉన్నాయి. అందులో శాక్యముని కూడా ఒకటి. శాక్యముని అంటే గౌతమ Buddha డి వంశం ఏంటి? శాక్య వంశం. ఆ వంశంలో జన్మించాడు కాబట్టి ముని అయ్యారు తర్వాత, కాబట్టి ఆయన శాక్యముని అని కూడా పిలుస్తుంటారు.
బౌద్ధ మతాన్ని shakyamuni buddha స్థాపించగా అది నేడు ప్రపంచంలోని ఎన్నో దేశాలకు విస్తరించింది. సముద్ర మట్టానికి tawang పట్టణం 3500 మీటర్ల ఎత్తులో ఉంటుంది. కొండ ప్రాంతాల్లో ఈ ఎత్తు 8700 నుంచి 22,000 ఫీట్స్ వరకు ఉంటుంది. మహాయాన బుద్ధిజంలో తవాంగ్కు చాలా ప్రాధాన్యత ఉంది. దీంతోపాటు టిబెట్లో లాసా ఉంది కదా, లాసా అని చెప్పి పోటాలా మానెస్ట్రీ, అదే ప్రపంచంలో అతిపెద్ద మానెస్ట్రీ. దాని తర్వాత ఇదే అంత పెద్ద మానెస్ట్రీ తవాంగ్లో ఉంది. నది ఉన్న చోట నాగరికత ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. నాగరికత ఉన్న చోట కిరాణా షాప్ ఉంటుందని చెప్పి మా తాత చెప్పాడు. సో విండో షాపింగ్ మనకు అలవాటే కదా, లోకల్గా ఉన్న స్టోర్లోకి వెళ్ళాను. మన స్టోర్స్కు వాళ్ళకు ఉన్న తేడాలు ఏంటో చూడండి.
ఏ తినేది కాదనుకుంటా.
తినేదే ఇది, ఇంగ్రీడియంట్స్ చెప్తుండు.
వైట్ మష్రూమ్స్ ఉన్నాయి అందులో.
అడిగి దానికి ఎక్స్ట్రా అయితే చెప్పండి, తీసుకోండి అనాలి నీకు కావాలంటే. మష్రూమ్ వెజిటేరియనే కదా. స్పగేటి, ఇది కూడా బ్లాక్ మష్రూమే. షెన్వాన్ పెప్పర్, పెప్పర్లో ఇంకొక రకం. ఇవి చాప్స్టిక్స్ అనమాట వీళ్ళు తినడానికి.
ఇంకా ఎన్నో కొత్త రకం ఇంగ్రీడియంట్స్ చూసాం, కొన్నింటిని టేస్ట్ చేసాం. కానీ ఒక్కటి మాత్రం నిజం, మన ఇంటి దగ్గర నూడిల్స్ షాప్లో క్షణాల్లో టక్ టక్ ఉప్పు కారం సోయా సాసు అది తెలిసి నూడిల్స్ చేస్తారు చూడండి, అవే కాదు ఇంకా చాలా రకం వెరైటీస్ ఉంటాయి నూడిల్స్లో. నీ గురించి లైట్గా ఆలోచించు, ప్రపంచం గురించి డీప్గా ఆలోచించు. బ్రిటిష్ వారు పోతూ పోతూ భారత్ చైనాలు మెక్మోహన్ రేఖ వద్ద విడిపోతాయి అన్నారు. దీంతో tawang మఠం భారత్కు దక్కింది. అయినప్పటికీ అరుణాచల్ ప్రదేశ్లోని ఎక్కువ ప్రాంతాలు తమవేనంటూ చైనా వాదిస్తుంది. 1951 వరకు tawang టిబెట్ ప్రభుత్వం హయాంలో ఉండేది. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇది గమనించిన భారత్ వెంటనే కొంతమంది ఎస్కార్టులను, పోటలను తవాంగ్కు పంపించి కంట్రోల్ను పూర్తిగా తమ చేతిలోకి తీసుకుంది. tawang వాసులకు భారత్ అంటే చాలా ఇష్టం, అందుకే వాళ్ళ నుంచి ప్రొటెస్ట్ రాలేదు, భారతదేశానికి సపోర్ట్గానే ఉన్నారు వాళ్ళు. అయితే చైనాకు మాత్రం తవాంగ్పై కన్ను ఉండడంతో 1962లో జరిగిన సినో ఇండియన్ వార్లో తవాంగ్ను కొంతకాలం తన ఆధీనంలో ఉంచుకుంది. యుద్ధం అయ్యాక అది వెనక్కి తగ్గింది చైనా.
లోకల్స్తో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే గత 10 ఇయర్స్లో ఇక్కడ మౌలిక సదుపాయాలు పెరిగాయి, తర్వాత ఇంకా చాలా ఫెసిలిటీస్ పెరిగాయని చెప్పి చెప్తున్నారు. అండ్ నేను ఇండియన్ ఆర్మీని చాలా చూసాను అక్కడ. మనకు అరుణాచల్ విషయంలో we are very happily secured. తవాంగ్లో average పర్వతాల ఎత్తు 8757. వీళ్ళకు సమ్మర్ అంటే జూన్ జూలై అన్నమాట. మిగతా సమయాల్లో ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది లేదా మంచు పడుతుంది. మార్చి నుంచి జూన్ వరకు సమ్మర్ ఉంటుంది. తర్వాత ఆ టైంలో టెంపరేచర్ 5 డిగ్రీల సెల్సియస్ నుంచి 25 డిగ్రీస్ వరకు ఉంటుంది. జూలై నుంచి సెప్టెంబర్ వరకు వర్షాకాలం. ఈ సీజన్లో మంచు అంతగా ఉండదు, కానీ అక్కడి బ్యూటీ గ్రీనరీని మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక వింటర్ విషయానికి వస్తే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఇక్కడ స్నో లవర్స్కి పండగ. డిసెంబర్ జనవరిలో వెళ్తే మీకు ఇంకా మంచే మంచు, మంచి పర్వతాలను చూసేయచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. తవాంగ్లో మంచి ఫుడ్ దొరికే హోటల్ గురించి నేను లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, విజువల్స్ అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి, ఏదో ఒకటి చేయండి, బట్ నేనున్నా నాకు గుర్తించండి. Just kidding, <laughs> bye. నా పేరు కిషోర్. ఈ వీడియో చూసినందుకు thank you.